శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024వ సంవత్సరం మే నెల రాశి ఫలాల్లో భాగంగా simha rashi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇక్కడ simha rashi అని అంటే మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం simha rashi జాతకుల కింద పరిగణిస్తాం. ఈ simha rashi జాతకుల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం ఒక ముఖ్యమైనటువంటి గ్రహం మార్పు చెందుతోంది. గురుడు భాగ్యస్థానంలో నుంచి దశమ స్థానంలోకి, అంటే మేషంలోంచి వృషభంలోకి మే 2వ తారీఖున ప్రవేశించి సంచరించటం అనేటువంటిది simha rashi వారికి ఈ మాసం మొదటి నుంచే అనేక రకాలైనటువంటి మార్పు చేర్పులకి మీ జాతకాన్ని గురి చేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అవి ఏ రకమైనటువంటి మార్పులు అనేటువంటి విషయాల గురించి కూలంకషంగా తెలుసుకుందాం. ఇకపోతే సప్తమ స్థానంలో శని సంచారం కుంభంలో జరుగుతోంది. అలాగే అష్టమంలో రాహు సంచరిస్తున్నాడు, ద్వితీయంలో కేతువు సంచరిస్తున్నాడు. ఇక మిగిలిన గ్రహాలైనటువంటి కుజ, బుధ, శుక్ర, రవి గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి మీనంలో, మేషంలో, వృషభంలో ప్రవేశించి సంచరించడం అనేటువంటిది కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ మాసం మీ రాశ్యధిపతి అయినటువంటి రవిగ్రహ సంచార రీత్యా మీకు అధికారం అనేటువంటిది లభిస్తుంది. అధికారులు ఎవరైతే ఉంటారో మీ అధికారానికి ఒక ప్రత్యేకత ఏర్పడబోతోంది. మీ అధికారాలన్నీ ద్విగుణీకృతం కాబోతున్నాయి. పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి తీవ్రమైనటువంటి అఖండమైనటువంటి పేరు ప్రతిష్టలు రాబోతున్నాయి. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు సఫలీకృతం కాబోతున్నాయి. విదేశాల్లో ఉన్నటువంటి simha rashi వారికి H1B visa, green card వంటి పరిస్థితులు ఏవైతే ఉంటాయో వాటి కోసం ప్రయత్నాలు చేసేటువంటివి ఏవైతే ఉంటాయో అవి అనుకూలించబోతున్నాయి. అలాగే విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది, ఉత్తీర్ణతా శాతం కూడా బాగుంది. కాంపిటీషన్ ఎగ్జామినేషన్స్లో విజయాన్ని సాధిస్తారు. నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వారికి ఈ మాసం రవిగ్రహ సంచార రీత్యా ఉద్యోగ అవకాశాలు బలంగా గోచరిస్తున్నాయి. అలాగే ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో మీరు కోరుకున్న ప్రదేశాలకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ ఏర్పడబోతున్నాయి. ఆర్థికంగా మీకు రావలసిన బకాయిలన్నీ కూడా చివరి అణా పైసలతో సహా మీ చేతికి అందేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి.
ఇకపోతే జీవిత భాగస్వామితో అప్పుడప్పుడు భేదాభిప్రాయాలు ఏర్పడవచ్చు, లేదా మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. ఇది కూడా సింహరాశి వారు ఎవరైతే 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సింహరాశి వ్యాపారస్తులకి వ్యాపార యోగ్యత బాగుంది, వ్యాపారంలో లాభాలు కూడా బాగున్నాయి. ఇక పెద్ద పెద్ద కాంట్రాక్టర్సు, అలాగే సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వాళ్ళు, డాక్టర్సు, ఇంజనీర్సు వీళ్ళందరికీ కూడా వారి వారి వృత్తుల్లో మంచి అభివృద్ధి గోచరిస్తోంది. సన్మానాలు జరగబోతున్నాయి, మంచి అవార్డులు కూడా రాబోతున్నాయి. కళారంగంలో ఉండేటువంటి సింహరాశి వారికి కూడా మంచి అవకాశాలు వెతుక్కుంటూ వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆ కళారంగంలో ఉండేటువంటి టెక్నీషియన్స్ దగ్గర నుంచి, కవుల దగ్గర నుంచి, రచయితల దగ్గర నుంచి కూడా మంచి మంచి అవకాశాలు వెతుక్కుంటూ రావటం, మంచి పేరు ప్రతిష్టలు, అవార్డులు రావటం కూడా జరిగి తీరుతుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో కొంత ధన నష్టం ఏర్పడే పరిస్థితి ఉంది. కనుక భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఈ మాసం ప్రతి నిర్ణయాన్ని భాగస్వామితో చర్చించిన తర్వాత ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతే తీసుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. శనిగ్రహ దృష్టి రీత్యా శారీరకంగా, మానసికంగా అధికంగా శ్రమ చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఎంత ముఖ్యమైన విషయమైనా సరే క్షణాల్లో నిర్ణయం తీసుకునేటువంటి సింహరాశి వాళ్ళు కూడా ఈ మాసంలో ముఖ్యమైన విషయాలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒక నిర్ణయానికి రాలేక, రాకుండా ఉండలేక తర్జన భర్జనలు పడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మీ సమాజంలో చుట్టుపక్కల జరిగేటువంటి అన్యాయాలు, అక్రమాలని చూస్తారు, ఒక్కసారి నిట్టూరుస్తారు. కలిపురుషుడి ప్రభావం వల్ల ఇలాంటివి జరగడం సహజమని సర్ది చెప్పుకుంటారు. నమ్మినటువంటి స్నేహితులు మోసం చేయడానికి చూస్తారు, కానీ వాళ్ళని మీరు ముందుగానే గమనించి తీవ్రంగా దండించటం, మందలించటం అనేటువంటిది జరుగుతుంది. సంతాన ప్రయత్నం చేసేటువంటి వాళ్ళంటే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి కొంచెం ఆలస్యంగా అయినా సరే సంతానం కలుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకు కూడా కొంత లేట్ అవుతుంది, కానీ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఇక ఇతరులపై మీ పెత్తనం ఉంటుంది. మీపై ఇతరులు పెత్తనం చేయాలని అనుకున్నప్పుడల్లా వాళ్ళని తీవ్రంగా దండించటం, దూషించటం, వాళ్ళని బహిరంగంగా విమర్శించటం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా కొత్త శత్రువుల్ని తయారు చేసుకుంటారు. గతంలో ఉన్నటువంటి వైరి వర్గం ఎవరైతే ఉంటారో వాళ్ళు మిమ్మల్ని ఎదురుగా ఎదుర్కోలేక, మిమ్మల్ని ఫేస్ చేయలేక చాటుగా మీకు గోతులు తీయటం, చాటుగా మీ గురించి చెడుగా ప్రచారం చేయటం అనేటువంటిది మీ చెవిదాకా వస్తుంది. కానీ కుక్కలు మొరుగుతాయి ఏనుగు వెడుతూ ఉంటే అనేటువంటిది ఉంది. ఏనుగులు వెడుతూ ఉంటే కుక్కలు మొరుగుతూ ఉంటాయి. ఏనుగు ఉన్నతమైనది, కుక్క నీచమైనది. కాబట్టి ఈ విషయాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదని చాలా ప్రశాంతంగా వాటిని పట్టించుకోవటం మానివేస్తారు. ఇక ఈ మాసం మీరు ఈ రత్నధారణ చెయ్యాలని భావిస్తారు. కానీ ఈ విషయంలో మీకు మోసమే జరుగుతుంది. విలువలేని రాళ్లని సైతం రత్నాలని చెప్పి లక్షల్లో వసూలు చేసేటువంటి ఘనాపాటీలు పెద్ద పెద్ద కంపెనీల పేరుతో మన చుట్టూతా ఉన్నారు. వారి మాయలో పడకుండా ఉండడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. దొంగ బాబాల వల్ల, దొంగ స్వామీజీల వల్ల కొంత ధన నష్టం, పరువు నష్టం కూడా ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఏ విషయంలో మీరు ముందంజ వేద్దామన్నా, ఏ విషయాన్ని మీరు చెప్పినా కూడా వద్దు, ఈ పని చేస్తే మీరు డబ్బు నష్టపోతారు, అలాగే మీ పలుకుబడి పరపతి కూడా పోతుంది, ఉన్న పరువు కూడా పోగొట్టుకుంటారని బెదిరించేటువంటి వాళ్ళని తీవ్రంగా మందలిస్తారు. వాళ్ళని ప్రయత్నపూర్వకంగా ఈ మాసం దూరం పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఖాళీ స్థలాలు, తోటలు, వ్యవసాయ సంబంధమైనటువంటి విషయాల్లో కొనుగోళ్లు చేస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో ముందంజలో ఉంటారు. అలాగే ఈ మాసం వ్యాపార వర్గాల వాళ్ళకి అధికంగా లాభసాటిగానే ఉంది. విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులతో విందు వినోద కాలక్షేపాలు, పిక్నిక్స్, విహారయాత్రలు చేస్తారు. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. జీవితంలో మీ ఎదుగుదల చాలామందికి కంటకప్రాయంగా ఉంటుంది. కానీ వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేక మిమ్మల్ని చూస్తూ ఈర్ష్య అసూయతో కుమిలిపోవటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఎడతెగని అంతులేని భార్యాబిడ్డల యొక్క అవసరాలు, కోరికలు తీర్చడానికి అధికంగా డబ్బు ఖర్చు పెట్టవలసి వస్తుంది. కొన్ని సందర్భాల్లో వాళ్ళని కూడా ఈ విషయంలో గట్టిగా మందలించడం జరుగుతుంది. పిల్లలు ఎవరైతే ఉంటారో చెడు స్నేహితుల వల్ల, వాళ్ళ చెడు స్నేహాల వల్ల వాళ్ళ జీవితం గాడి తప్పే పరిస్థితులు ఉన్నాయి. కనుక ఈ విషయంలో simha rashi వాళ్ళు జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. మీ పిల్లలపై ఇతరుల యొక్క పెత్తనం, అంటే బంధుమిత్రుల్లో కొంతమంది పెత్తనం విపరీతంగా పెరిగిపోతుంది. ఇది మీకు తీవ్రమైనటువంటి ఆగ్రహాన్ని కలిగిస్తుంది. బెట్టింగులకి, గుర్ర పందాలకి దూరంగా ఉండండి. ఇది అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళు కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించడం మంచిది. నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆవేశంలో మీరు 10 మంది ముందు మాట్లాడినటువంటి మాటలు, ఇచ్చిన వాగ్దానాలు ఒకానొక సమయంలో మీ మెడకు చుట్టుకోవటం అనేటువంటిది జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే చాలా హాబీగా, అంటే చాలా సరదాగా నేర్చుకున్నటువంటి కొన్ని పనులు లేదా కొన్ని విద్యలు ఏవైతే ఉంటాయో మీకు ఈ విషయంలో ఈ మాసంలో చాలా సందర్భాల్లో మీకు ఉపయోగపడటం అనేటువంటిది ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక అధిక భాగం శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. మే 13న ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ simha rashi వారికి విజయ అవకాశాలు కొంచెం 50-50గా ఉన్నాయి. కనుక వారి వ్యక్తిగత జన్మజాతకరీత్యా తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించడం, రాజమాతంగి వంటి విద్యలని మీరు హోమాలని జరిపించుకునేటట్లయితే విజయాన్ని సాధించగలుగుతారు. లేకపోతే శత్రువు బలంగా ఉండేటట్లయితే మీరు గెలిచే అవకాశం లేదు. ఒకవేళ మీరు గెలిచినా మీ పార్టీ అధికారంలోకి రావడం కష్టమవుతుంది. ఇటువంటి చిత్ర విచిత్రమైనటువంటి పరిస్థితులు రాజకీయ నాయకులకి రాబోతున్నాయి. మే 13 ఎలక్షన్స్ కనుక రాజకీయ నాయకులు వారి వ్యక్తిగత జన్మజాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవటం, శని రాహువులకి సంబంధించినటువంటి తగిన మంచి శాంతి ప్రక్రియల్ని జరిపించుకునేటట్లయితే శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. సింహరాశి పురుషుల కన్నా స్త్రీలకి బాగుంది. సమాజంలో విలువైనటువంటి కళాఖండాలని కొనుగోలు చేయటం, విలువైన వస్తువుల్ని కొనుగోలు చేయటం, అలాగే మంచి విలువైనటువంటి ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్ని సొంతం చేసుకోవటం అనేటువంటిది సింహరాశి స్త్రీల విషయంలో జరుగుతుంది. గార్డెనింగ్ వంటి వాటిలో సింహరాశి స్త్రీలు మంచి అభిరుచి కలిగి ఉంటారు. చక్కగా తోటల పెంపకం మీద శ్రద్ధ వహిస్తారు. మామిడి తోటలు ఇటువంటి తోటలను కొనుగోలు చేయటానికి ఉత్సాహం చూపిస్తారు. ఇటువంటి ఫలితాలు రాబోతున్నాయి. కనుక జరిగేటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి నేను చెప్పిన శాంతి పరిహార క్రియల్ని వ్యక్తిగత జన్మజాతక రీత్యా జరిపించుకోండి. నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని సింహరాశి వారు ఈ మాసంలో చక్కగా అష్టైశ్వర్యాల్ని, భోగభాగ్యాల్ని పొందాలని, పొందుతారని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.